హాయ్ అండి అందరికీ. సమ్మర్ వచ్చేసిందంటే అందరికీ గుర్తుకు వచ్చేది రకరకాల జావలు. పూర్వకాలం నాటి నుండి తీసుకునే జావ అంటే రాగి జావ మాత్రమే గుర్తుకు వస్తుంది. రాగి జావ అంటే అంత ఫేమస్ మరి. ప్రతి వాటిలో పోషకాలు నిండుగా ఉంటాయి. చిరుధాన్యాలలో రాగులు చాలా ఫేమస్. రోజు రాగి ఇడ్లీ, రాగి దోశ తినడం కన్నా రాగి జావ తీసుకొని తాగడం చాలా ఈజీగా అయిపోతుంది. పాల కంటే ఎక్కువ బలాన్ని ఇస్తుంది. రాగి జావ ఎముకలకి చాలా బలం. ఎవరైనా తాగొచ్చు. బాడీని కూల్గా ఉంచుతుంది. ధాన్యాలన్నిటిని చాలా వరకు పాలిష్ పడుతూ ఉంటాము. రాగులకి ఎవరు పాలిష్ పట్టరు, ఎందుకంటే అవి అసలే చిన్నగా ఉంటాయి. అందుకే రాగులని రాగులుగానే వాడుకోవాలి మనం. పిండి పట్టిన, రవ్వగా పట్టిన పోషకాలు మాత్రం ఉన్నాయి ఉన్నట్టుగానే మనం బాడీలోకి వెళ్తాయి. ఇది రాగి పిండి అండి. కేజీ రాగి పిండికి అరకిలో జొన్నలు తీసుకొని ఇట్లా బరకగా పట్టించుకోవాలి. మనకు సరిపడిన అంత చూసుకొని రోజు రాగి జావ చేసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రాగి జావకైనా అంబలికైనా కుండలో కలి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళండి ఇవి. నైట్ పూట అన్నం వండిన అన్నం వండి వంచిన గంజి నీళ్ళు. ఇలా పోసేసుకొని కుండలో ఇలా పెట్టుకోవాలండి. ఇలా కలి పెట్టుకున్నాక అంబలి చేసుకొని తాగాలి. చాలా టేస్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. కలి అయితే కంపల్సరీ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా కుండలో రాత్రంతా నానబెట్టుకున్న కలి శరీరానికి, పొట్టకి మేలు చేసే బ్యాక్టీరియా ఉత్పన్నమవుతుంది. ఇలా రాగి జావా కానీ అంబలి కానీ కుండలో తయారు చేసుకొని ఒక గంట పాటు వదిలేసిన ఇంకా ఇంకా చల్లగా అవుతుంది. పులుపు ఎక్కదు జావా. స్టీల్ గిన్నెలో చేస్తే పులుపు ఎక్కుతుంది.
ఈ విధంగా కలి మసులుతున్నప్పుడు చూడండి, మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో ఈ విధంగా కొద్దిగా వాటర్ తీసుకొని రాగి పిండి, జొన్న పిండి ఇలా కలిపి పెట్టుకొని ఈ విధంగా మసులుతున్న కలిలో కలిపి పెట్టుకున్న రాగి పిండి వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పూర్వం పూర్వకాలం నాటి రాగి అంబలి. ఈ అంబలి వేసవికి ఒకటి సంజీవని లాంటిది. అతి దాహాన్ని, తాపాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. పొట్టలోని మంట, గ్యాస్ని తరిమి కొడుతుంది. అరుగుదలని పెంచుతుందండి. సాధారణంగా చేసే రాగి జావకి ఈ విధంగా చేసే రాగి అంబలికి వ్యత్యాసం ఖచ్చితంగా ఉంది అండి. ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలనుకునే వాళ్ళకి గొప్ప రెసిపీ అండి ఇది. ఈ విధంగా అంబలి జావా క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం తాగి చూడండి. శరీరంలో వేడిని చాలా వరకు తగ్గిస్తుందండి. ఈ విధంగా గ్లాస్లో పోసుకొని తాగకుండా ప్లేట్లో వేసుకొని ఇలా ఊపుకుంటూ తాగితే చాలా బాగుంటుందండి. అంచుకి మామిడికాయ పచ్చడి పెట్టుకొని తినండి. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.